బుద్ధదేవ్ భట్టాచార్య గారికి సాధిస్తాం. బుద్ధదేవ్ భట్టాచార్య ఆశయాలను సాధిస్తాం. బుద్ధదేవ్ భట్టాచార్య ఆశయాలను. జోహార్ కామ్రేడ్ బుద్ధదేవ్ భట్టాచార్య గారికి. అమర హే బుద్ధదేవ్ భట్టాచార్య, అమర హే బుద్ధదేవ్ భట్టాచార్య, అమర హే బుద్ధదేవ్ భట్టాచార్య. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్ సిపిఎం, జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్ సిపిఎం, జిందాబాద్, జిందాబాద్. జోహార్.
సంవత్సరాల పాటు
స్టార్ట్ చేయాలి, స్లో ఉన్నది.
పశ్చిమ బెంగాల్ మాజీ ముఖ్యమంత్రి పదకొండు సంవత్సరాల పాటు పరిపాలించి ఎలాంటి మచ్చ లేకుండా నాయకుడు బుద్ధదేవ్ భట్టాచార్య గారు నిన్న అమ అమరుడైనాడు. ఆయనకు ఈరోజు సిపిఎం పార్టీ ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉంది. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు స్కైలాబ్ గారిని మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తాం.
సిపిఐఎం పోలిట్ బ్యూరో మాజీ సభ్యులు, పశ్చిమ బెంగాల్ మాజీ ముఖ్యమంత్రి కామ్రేడ్ బుద్ధాదేవ్ భట్టాచార్య నిన్న కన్నుమూశారు. ఆయన ఎనిమిది పదుల వయసులో సైతం తుది శ్వాస వరకు తాను నమ్మిన సిద్ధాంతం మార్క్సిజం లెనినిజం సిద్ధాంతం కోసం తుది శ్వాస వరకు ఒక నిబద్ధత కలిగినటువంటి కమ్యూనిస్టుగా నిలబడ్డారు. ఆయన లక్ష్యం, ఆశయం ఈ దేశంలో కష్టజీవుల రాజ్యం రావాలని తపన పడ్డటువంటి ఆయన లక్ష్యం చేరుకునేంత వరకు కార్యకర్తలు, పార్టీ శ్రేణులందరూ కూడా ఆయన అడుగుజాడల్లో నడవాల్సిన అవసరం. పంతొమ్మిది వందల అరవై ఆరులో మొట్టమొదటిసారిగా విద్యార్థి దశ నుంచి ఆయన యువజన రంగంలో పనిచేసి అంచెలంచెలుగా కమ్యూనిస్టు ఉద్యమంలో ఎదిగారు. పార్టీ కేంద్ర కమిటీ నాయకుడిగా, అదేవిధంగా పోలిట్ బ్యూరో సభ్యుడిగా కూడా ఎదిగాడు. అత్యంత సాదాసీదా జీవితం, నిరాడంబరతకు నిలువెత్తు నిదర్శనంగా ఆయన నిలబడ్డారు. ఈరోజు మీరందరూ ఆలోచిస్తే కమ్యూనిస్ట్ పార్టీకి పరమ విరోధిగా నిలబడ్డటువంటి బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఆయనకు పద్మభూషణ్ అవార్డు ఇచ్చి సత్కరించాలని స్వయానా నరేంద్ర మోడీ ప్రభుత్వం నిర్ణయిస్తే, కమ్యూనిస్టులకి అవార్డులు రివార్డులు ముఖ్యం కాదు, కష్టజీవుల బతుకులు మార్చడమే మాకు ముఖ్యమని చెప్పేసి ఆ పద్మభూషణ్ అవార్డును కూడా తిరస్కరించినటువంటి నాయకుడు, చాలా గౌరవంగా తిరస్కరించిన నాయకుడు కామ్రేడ్ బుద్ధాదేవ్ భట్టాచార్య. పశ్చిమ బెంగాల్లో ఇంతకు ముందు ఉన్నటువంటి ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఉంటున్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఇంట్లో సాధారణ జీవితం, ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళనే ఈ రోజులలో మనం చూసినాం. కార్పొరేటర్కి సైతం విల్లాస్లలో ప్లాట్లు ఉంటున్నాయి, అపార్ట్మెంట్లు ఉంటున్నాయి. కానీ ఒక చిన్న డబుల్ బెడ్రూమ్ ఇల్లులో ఆయన తుది శ్వాస కూడా అక్కడే. ముఖ్యమంత్రిగా ఉన్న నాడు కూడా అదే ఇంట్లో ఉన్నాడు. మాజీ ముఖ్యమంత్రిగా తుది శ్వాస విడిచే నాడు కూడా ఆ డబుల్ బెడ్రూమ్ ఇంట్లోనే ఉన్నటువంటి వ్యక్తిగా పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రిగా సుదీర్ఘ కాలం పాటు రెండు వేల సంవత్సరం నుండి రెండు వేల పదకొండు వరకే ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసిన కాలంలో యువతకు ఉపాధి అవకాశాలు కానీ, బెంగాల్లో భూ సంస్కరణలు కానీ, పంచాయతీరాజ్ చట్టం అమలు కానీ వీటన్నిటి మీద ప్రత్యేకమైనటువంటి కేంద్రీకరణ చేశారు. అందుకనే శత్రువులు సైతం విమర్శించడానికి వీలు లేని పద్ధతులలో ఆయన జీవితం కొనసాగింది. ఒకటే మాటలో చెప్పాలంటే, మీరు గుర్తెరగాలంటే, ఈరోజు తృణమూల్ కాంగ్రెస్ అధికారంలో ఉంది పశ్చిమ బెంగాల్లో. కమ్యూనిస్ట్ పార్టీ మీద అనేక దాడులు, దౌర్జన్యాలు చేసింది. అయినప్పటికీ ఈరోజు మమతా బెనర్జీ ప్రభుత్వం ఈరోజు మొత్తం సెలవు దినంగా ప్రకటించింది. జో బుద్ధదేవ్ భట్టాచార్య ప్రభుత్వం లాంఛనాలతోటి అంత్యక్రియలు జరుగుతున్నాయంటే ఎంత గొప్ప నిరాడంబరత, ఎంత నిస్వార్థ జీవిగా ఆయన పనిచేశాడు అనేటువంటి దానికి ఆదర్శంగా తీసుకోవాలి. కమ్యూనిస్టు కమ్యూనిస్టులలో ఒక తరం కూడా ఈరోజు అంతరించిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ రోజుల్లో పార్టీని ఏర్పాటు చేసిన పంతొమ్మిది వందల అరవై నాలుగులో నవరత్నాలు లాంటి పోలిట్ బ్యూరో నాయకత్వం అందరూ కూడా కన్ను మూసినటువంటి పరిస్థితి ఉంది. చివరిగా ఎనభై ఏళ్ల కురివృద్ధుడిగా ఉన్నటువంటి ఈరోజు బుద్ధదేవ్ భట్టాచార్యను కూడా కోల్పోయాం. కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలకి ఎప్పుడైనా లేకని ఒకటే, వాళ్ళు మిగిల్చిపోయినటువంటి లక్ష్యాల ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈరోజు కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది. ఏం చేస్తుంది అని చెప్పేసినంటే రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడుతుంది. ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణకు పూనుకుంటున్నది. ఈరోజు రిజర్వేషన్లను మొత్తం కూడా రద్దు చేయడానికి ప్రయత్నిస్తుంది. కార్మిక చట్టాలని రద్దు చేయాలని చెప్పి చూస్తుంది. రైతుల మీద భారాలు మోపాలని, అధిక ధరలు పెట్టాలని చూస్తుంది. ఈ తరుణంలో బుద్ధదేవ్ భట్టాచార్య లాంటి నాయకులు ఆయన సూచనలు, సలహాలు తీసుకోవాల్సిన వయసులో తరుణంలో ఈరోజు ఆయన లేకుండా పోవటం కమ్యూనిస్టు ఉద్యమానికి తీరని లోటు. ఆయన లక్ష్యాలు, ఆశయాల సాధన కోసం పార్టీ కార్యకర్తలు యావత్తు కృషి చేయాలని చెప్పి సిపిఎం పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నారు.